జై శ్రీమన్నారాయణ. చూడండి, ఇల్లాలికి 18 చిట్కాలండి. శ్రావణ శుక్రవారాలు వస్తున్నాయి కదా, మనము గోమాత పటం కానీ విగ్రహం కానీ ఉన్నట్టయితే పక్కన ఖచ్చితంగా దూడ కలిగి ఉండాలండి. దూడతో వచ్చిన విగ్రహాలు కానీ పటం కానీ ఉండాలి. పీఠంలో మనము ఇలాగ ముగ్గు వేసుకోవాలి. ముగ్గు పైన క్లాత్ అని పరుచుకోవాలి. ఆ విగ్రహాలకి మనం పెట్టేటప్పుడు పటాలు కానీ విగ్రహాలకు కానీ బొట్టు శ్రీగంధం పెట్టి కుంకుమ పెట్టుకోండి. అదేవిధంగా పన్నీరు అలాగా కొంచెం చిలకరించుకోండి. అత్తరు కానీ పన్నీరు కానీ సువాసనతో ఉండాలి. మనకి శ్రీరాముని పట్టాభిషేకం ఆ పటం అయితే ఖచ్చితంగా ఉండాలి. వినాయకుడి పటాలు అయితే అస్సలు ఉండకూడదు. వినాయకుడిది ఒక్కటే ఉండాలి, ఎక్కువ అస్సలు ఉండకూడదు. ఒక్కటి విగ్రహం కానీ పటం కానీ ఒక్కటే ఉండాలి. అదేవిధంగా మనకు అమ్మవారికి ఎక్కువగా అక్షింతలు, తామర గింజలు, అవి ఎర్రటి ఒత్తులు అవి అంటే ఇష్టము. విగ్రహాలకి మనము ఎప్పుడైనా బట్టలు కట్టలేము అనుకున్నప్పుడు చిన్నది దూదితో చేసిన అది ఉంటుంది కదా, అలా చేసి అమ్మవారి మెడలో వేయండి. అమ్మవారికి కానీ లేదంటే స్వామివారికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ అలాగా వేయండి. లేతే కొంచెం కుట్టుకొని ఒక చిన్న క్లాత్ అయినా మెడలో తువాలులాగా టవల్లాగా వేయండి. అదేవిధంగా పచ్చకర్పూరము కొంచెం చల్లి కుంకుమ బొట్లు అయితే పెట్టండి. ఇలాగ నేను ప్రతిష్ఠించుకున్నాను లక్ష్మీదేవి రూపుని. నేను ఆ అమ్మవారికే పూజ, కుంకుమ పూజ అది చేస్తాను. ఏకవొత్తితోట మీరు దీపారాధన చేయాలి. తూర్పు ముఖంగా మనకు దీపం అయితే ఉండాలి. తూర్పు ముఖంగా వెలుగుతూ ఉండాలన్నమాట. దీపారాధన చేసినప్పుడు పువ్వులు ఖచ్చితంగా ఉండాలి. పువ్వులు లేకుండా అక్షంతలైనా పెట్టుకొని పూజ చేయాలి. ఇలాగ చిట్కాలు అయితే.